అందరికీ నమస్కారము. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియో ఏమంటే, హిందూపూర్ పార్లమెంటు నియోజకవర్గాన్ని స్వామి పరిపూర్ణానంద గారు బీజేపీ మీద పోటీ చేయాలని ఆశించారు. దానికి ముందర బీజేపీ వాళ్ళు కూడా సమ్మతి తెలిపారు. తర్వాత బాలకృష్ణ హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేసేదాని వలన ఆయన ఈ ప్రపోజల్కు ఒప్పుకోలేదు బాలకృష్ణ. ఎందుకంటే హిందూపూర్లో ఏమో సైకిల్కి వేయండి అని చెప్పాలి అసెంబ్లీలో, పార్లమెంట్లో వచ్చేటప్పుడు బీజేపీకి వేరే గుర్తు, పువ్వు గుర్తుకి వేయమని చెప్పాలి. ఈ విధంగా చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. అది కాకుండా ముస్లిం ఓట్లు పోగొట్టుకోవాల్సి వస్తుంది, తన గెలుపు ప్రశ్నార్థకం అవుతుంది అని ఆయన ఆ టికెట్ని హిందూపూర్ లోక్సభ స్థానాన్ని తెలుగుదేశానికే పోటీ చేసే విధంగా చేశారు బాలకృష్ణ గారు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి. అదే కోపంతో ఇప్పుడు పరిపూర్ణానంద స్వామి గారు హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలోనే బాలకృష్ణకు పోటీగా ఇండిపెండెంట్గా ఆయన నామినేషన్ వేసి ఉన్నారు. దీని వలన మన బాలకృష్ణ గారి విజయానికి ఎంతో ఇబ్బంది కలుగుతుందని అందరూ అంచనా వేస్తున్నారు. ఏమవుతుందో మనము వేచి చూడాలి. ఈ విధముగా బాలకృష్ణ గారికి ఉపద్రవం స్వామి పరిపూర్ణానంద ద్వారా వచ్చిందని అందరూ అనుకుంటున్నారు. Thank you. Please subscribe.